హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఒక గమ్మత్తు జరిగింది మా ఇంట్లో, ఏంటో చూపిస్తాగండి. అయితే మేము ఏం చేస్తామంటే, మాకు కోళ్ళు ఉన్నాయన్నమాట. ఆ కోళ్ళని గుడ్డు పెట్టగానే పొదిగేస్తాం. అయితే కొన్ని కోళ్ళని పొదిగేసాము. 3 చేసినాయి గుడ్లు. 3 గుడ్లు పెట్టిన తర్వాత 3ని పొదిగేసినాం. అందులో ఎగస్ట్రా ఉన్నాయని చెప్పి కొన్ని గుడ్లని ఏం చేసినాం, బియ్యంలో పెట్టామన్నమాట. బియ్యంలో పెట్టి అవి వండుకోవడం కానీ, లేదనంటే అవి కొంచెం పాడైపోయినాయి ఉంటే అవి తీసి దేనికన్నా యూజ్ అవుతాయి అని చెప్పి, లేదంటే బయట వాడేయచ్చు అని చెప్పి సైడ్కి పెట్టామన్నమాట. అయితే కొన్ని ఒక 3 పెట్టెల్ని మేము పొదిగేసాము. చూపి అండ్ పైన ఒకటి ఉంది. అలా 3 పొదిగేసామండి. అయితే కొన్ని గుడ్లను తీసి మేము ఏం చేసాం, బియ్యంలో పెట్టాము. అయితే అది అప్పటి నుంచి ఏదో సౌండ్ వినిపిస్తుంది. మేబీ ఇందాక అవి పిల్లలు చేసాయి కదా, అలాగే అనుకుని అవే సౌండ్స్ అనేమో అనుకున్నాము. అయితే నేను ఏం చేశానంటే, ఇందాక వచ్చి ఈ బాక్స్లలో నేను ఎగ్స్ పెట్టాను కదా, అవి ఏంటి సౌండ్ వస్తుందని చెప్పి చూసాను అన్నమాట. చూస్తే చూడండి, ఇందులో ఒక గుడ్డు పగిలి పిల్ల బయటకు వచ్చింది. అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు, ఇవి పాడైపోయినాయేమో, లేదంటే ఇవి దేనికైనా ఇక బయట పాడేయచ్చు, లేదంటే వండుకోవచ్చు అని చెప్పి మేము సైడ్కు పెట్టాము. సడన్గా ఇందాక నుంచి సౌండ్ వస్తుంది ఏంటి అని చూసేసరికి ఏంటి, ఇందులో నుంచి పిల్ల వెళ్ళింది. ఘోరం అయితే అసలు. ఈ తల్లి దగ్గర ఉంటేనే కొన్ని పిల్లలు కావు, అలాంటిది ఇందులో పెట్టిన తర్వాత కూడా ఇది పిల్ల అయిందంటే చాలా గ్రేట్. ఇది చూడండి. ఇలా కూడా చేస్తాయా అని ఇప్పుడే అర్థమైంది. చిన్న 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 పాప ఇప్పుడే వెళ్తుంది, ఇంకా ఎగ్లోంచి పూర్తిగా రాలేదు. చూడండి చూడండి. మీ ఇంట్లో కూడా కోళ్ళు ఉన్నాయా? కోళ్ళు ఉంటే ఇలాగే చేస్తారా? ఇలాగే చేసాయా చెప్పండి, కామెంట్ చేయండి. ఇందులో ఇంకొకటి కూడా కొంచెం పగిలింది, మేబీ అది కూడా అవుతుందేమో చూద్దాం. ఇందులో దాని దగ్గర ఉన్నవి, ఈ 3 కోడిపెట్టల దగ్గర ఉన్నాయి కదా, మొత్తం ఎన్ని పిల్లలు చేస్తాయో చూద్దాం.